అందరికీ నమస్కారం అండి. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్క ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే స్థిరనివాసం ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. తులసి మొక్కను చాలా పరమ పవిత్రంగా భావించి ప్రతిరోజు కొలుస్తూ ఉంటారు. పండగలకు, శుభకార్యాలకు ప్రత్యేకమైన Pujalu చేస్తుంటారు. ఎన్ని రకాల Pujalu చేసినా, ఎన్ని రకాల పూలు సమర్పించినా, ఎన్ని రకాల నైవేద్యాలు నివేదించినా రాని ఫలితము విష్ణుమూర్తికి ఒక్క తులసి దళం సమర్పించి పొందవచ్చునని పురాణ కథనాల్లో చెప్పబడింది. తులసి కోట ఉండే ప్రదేశము సకల తీర్థ స్థలమని, గంగా తీరంతో సమానమైన పవిత్రత కలిగి ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే తులసి దర్శనం చేసుకున్నట్లయితే సమస్త పుణ్యతీర్థాలను దర్శించిన ఫలితం దక్కుతుంది. తులసి మొక్కను నాటిన, ప్రతిరోజు నీరు పోసిన, ప్రదక్షిణాలు చేసిన, తులసి కోట ముందు దీపం వెలిగించిన మోక్షప్రాప్తి కలుగుతుందని అన్ని పురాణాల్లో చెప్పబడింది. అలాంటి పవిత్రమైన తులసి మొక్క విషయంలో తప్పనిసరిగా కొన్ని Niyamalu పాటించాలి. తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవాలనుకున్నప్పుడు నేలలో ఎప్పుడూ నాటకూడదు, కుండీలో మాత్రమే నాటుకోవాలి. తులసి మొక్క దగ్గర తులసి మొక్క దగ్గర పొరపాటున కూడా విరిగిపోయిన, పాడైపోయిన దేవుని ఫోటోలు పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ప్రతికూలత, మృత్యుభయము పెరిగిపోతుంది. తులసి కోట దగ్గర పొరపాటున కూడా శివలింగాన్ని ఉంచకూడదు. పురాణాల ప్రకారము తులసికి పూర్వజన్మలో వృంద అనే పేరు ఉంది. ఆమె జలంధరుని భార్య. జలంధరుడు తన శక్తుల గురించి చాలా గర్వపడేవాడు. అతను చేసే దుష్టకార్యాలకు ఫలంగా శివుడు జలంధరుని చంపాల్సిన అవసరం వస్తుంది. అందువలన శివలింగాన్ని తులసికి ఎప్పుడూ దూరంగా ఉంచాలి. వాస్తు ప్రకారము తులసి మొక్క దగ్గర బూట్లు, చెప్పులు ఉంచకూడదు. ఇలా గనక ఉంచినట్లయితే తులసితో పాటు లక్ష్మీదేవిని కూడా అవమానించినట్లే అవుతుంది. ఈ ఒక్క తప్పు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి అయి పేదరికానికి గురి కావలసి వస్తుంది. శ్రీ మహావిష్ణువుకు తులసి చాలా ఇష్టమైనది. అందువలన ప్రతిరోజు తులసికి నిత్య Pujalu చేసినట్లయితే చాలా మంచిది. తులసి చెట్టు దగ్గర ఎప్పుడూ చీపురు పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే అది లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువుని కూడా అవమానించినట్లే అవుతుంది. తులసి మొక్కను ఎప్పుడూ ముళ్ళ మొక్కల దగ్గర పెంచకూడదు. అలా చేయటం వల్ల అనేక అశుభ ఫలితాలు వస్తాయి. అందుకే గులాబీ, కాక్టస్ లాంటి ముళ్ళ మొక్కలను తులసి చెట్టుకు దూరంగా ఉంచాలి.
అలా ఉంచకపోయినట్లయితే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు, తగాదాలు పెరిగే అవకాశం ఉంది. తులసి మొక్క చాలా పవిత్రమైనది. అందువలన దాని చుట్టూ పరిశుభ్రత కోసము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. తులసి కుండీ దగ్గర ఎప్పుడూ డస్ట్బిన్ ఉంచకూడదు. డస్ట్బిన్ కనుక తులసి కోట దగ్గర ఉంచినట్లయితే పేదరికం కలుగుతుంది. తులసి చెట్టు ముందు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే తులసి చెట్టును సాయంత్ర సమయంలో తాకకూడదు. తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, తులసి దళాలు కొయ్యటం కానీ చేయకూడదు. సాయంత్ర సమయంలో తులసి చెట్టు ఆకులు కొయ్యటం కానీ, తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, తులసిని తాకటం కానీ చేయకూడదు. అలాగే ఆదివారం రోజు తులసి దళాలు కొయ్యకూడదు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి చెట్టు ముందు దీపారాధన చేసి తులసి చెట్టుకు ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా కొలువై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.